ఏమైపోతుంది?
అంగన్వాడీల నిరవధిక సమ్మెలో భాగంగా కలెక్టరేట్ వద్ద వంట వార్పు నిర్వహించి వినూత్నంగా నిరసన తెలిపారు. తొమ్మిదవ రోజు సమ్మెలో భాగంగా కలెక్టరేట్ ఆవరణలో చేసుకుని ఇక్కడే భోజనాలు చేశారు. ఈ సందర్భంగా సిఐటియు రాష్ట్ర కార్యదర్శి డిఎన్విడి ప్రసాద్, ఏఐటియు సి రాష్ట్ర అధ్యక్షులు ఆర్ రవీంద్రనాథ్లు మాట్లాడుతూ అంగన్వాడీల న్యాయమైన సమస్యలు పరిష్కరించకపోతే జగన్మోహన్ రెడ్డికి రాష్ట్ర ప్రజలే తగిన గుణపాఠం చెప్తారని హెచ్చరించారు. అంగన్వాడీల సమస్యలు పరిష్కరించలేని ప్రభుత్వం సెంటర్ల తాళాలు తలుపులు బద్దలు కొడుతూ చట్టాన్ని ఉల్లంఘిస్తోందని విమర్శించారు.
ముఖ్యమంత్రి చేయలేదా? లాలూ ప్రసాద్ యాదవ్ గారు చేయట్లేదా? చక్కగా చెయ్యాలి. మీరు ఇరవై ఆరు వేలు అడుగుతున్నారు. మీ యొక్క ఉద్యోగాలను మీరు చేసుకునేటట్టు చెయ్యాలి. సెంట్రల్ ఏసీలో జీవీ మాల్లో కానీ ఆ యాప్ పట్టుకుని చూడలేక సస్తున్నారు మీరు.
ఈ ప్రభుత్వం అంగన్వాడీల పట్ల చూపిస్తున్న వివక్షని మరి వాళ్ళు గత తొమ్మిది రోజులుగా వారు చేస్తున్న నిరాహార దీక్షకి ఈ రోజున ప్రభుత్వం ఆంక్షలు విధిస్తూ కష్టపడిన వాళ్ళకి కనీస వేతనం కావాలని చెప్పి వాళ్ళు పోరాడుతుంటే వాళ్ళ డిమాండ్లు నెరవేర్చలేక మరి ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన దాని మీద వెయ్యి రూపాయలు అగిస్తామని చెప్పి ఈ జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చి ఈ రోజున ఆ హామీని నెరవేర్చలేక మరి కనీస వేతనాన్ని పెంచలేక ఈ ప్రభుత్వం అంగన్వాడీలపై దౌర్జన్యాన్ని, వారి అంగన్వాడీ కేంద్రాన్ని పగలగొట్టడం, మరి పగలగొట్టే హక్కు మీకు ఉన్నప్పుడు అంగన్వాడీ కేంద్రాలు ఈ రోజుకి కూడా అద్దెలు కూడా బకాయిలు కట్టలేని ప్రభుత్వం మరి ఆ తాళాలు బొక్కే హక్కు ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పి తెలుగుదేశం పార్టీ చెప్పిన మిమ్మల్ని నిలదీస్తున్నాం. మరి వీళ్ళకి సరైన న్యాయబద్ధమైన కోరికలు తీర్చకపోతే భవిష్యత్తులో మీ తాళాలు పగలు కట్టే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి అంగన్వాడీ సోదరి మళ్ళీ అందరూ కూడా చెప్తున్నారు. ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి గారు, వీరే కాదు ప్రభుత్వ ఉద్యోగంలో కానీ మీ ప్రభుత్వంలో పనిచేసే ఏ వ్యక్తి కూడా ఈ రాష్ట్రంలో సామాన్య ప్రజలతో సహా మీ ప్రభుత్వంపై విసుగెత్తున్నారు. కాబట్టి రాబోయే ఎన్నికల్లో మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓపించి మీరు why not one seventy five అన్నారు, కానీ we hate one seventy five అని చెప్పి ప్రజలు చెప్తున్నారు. ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి గారు.
Angelic Trends, explore your true style. నూతన ఒరవడితో కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్య నూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell nine two nine two seven five two triple seven.